హాయ్ ఫ్రెండ్స్, హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ బాగుండారా? అందరూ బాగుండాలని ఆ దేవుని కోరుకుంటున్నానండి. ఈరోజు వీడియో చిన్నగా పంట ఈరోజు వీడియో వచ్చేసి ఫ్రెండ్స్ చూడండి, ఇదంతా మా చెరువు. ఇది చెరువు దగ్గరికైతే వెళ్తాను. దేనికంటే పనుగుంట కోసేదానికైతే వెళ్తున్నాం ఫ్రెండ్స్. చూడండి, మా యామి, మా కూతురు, నేను ముగ్గురు అయితే పనగుంటాకు కోసేదానికైతే వెళ్తున్నాం ఫ్రెండ్స్. ఈరోజు పనగుంటాకు వీడియో అయితే తీస్తున్నాను ఫ్రెండ్స్. తప్పకుండా నా వీడియో చూసి లైక్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. వీడియోలోకైతే వెళ్దాం.
అదే కదా కడుగు.
చూడండి ఫ్రెండ్స్, ఇదైతే మా చెరువు. ఇది ఫ్రెండ్స్, అదైతే మా ఊరు. ఈ పక్క వచ్చేసి కనిపిస్తున్నది ఇల్లులు మా ఊరు. ఇది చూడండి, ఇది కా మా కాలనీ. ఇది వచ్చేసి ఊరు. చూడండి ఫ్రెండ్స్, మా చెరువు ఎప్పుడూ నీళ్లతో కలకలలాడేది. నవంబరు డిసెంబర్ నెలలో అయితే కలకలలాడద్ది. ఇక్కడికి కూడా రాలేము ఫ్రెండ్స్. అంటే ఇదంతా నీళ్ళైతే ఉంటాయి, ఇక్కడికి కూడా రాలేము. ఈరోజు ఈ పనుగుంటాకు కోసం అయితే వచ్చాము. మొత్తం చెరువే ఫ్రెండ్స్, ఇదంతా మొత్తం చెరువే. సరే ఫ్రెండ్స్, వీడియోలోకైతే వెళ్దాము. పనుగుంటాకైతే కోస్తా ఉన్నాము.
చూడండి మా చెరువులో అయితే పనగుంటాకు చూడండి, ఇది ఈ పశువంతా పనగుంటాకే ఫ్రెండ్స్. చూడండి ఈ పశువంతా పనగుంటాకే. అట్ట బందండి, అట్టే ఉన్నాం మేము.
అటు ఉండదు, ఇక్కడే దియ్య.
అట్టే ఉండేది. అట్ట చీపిచ్చి గమ్ముగా ఉండకూడదు. హ్యాండిల్ పట్టుకున్నాం, వంకగా పెట్టుకుంటాం దీనికి. బాగా కనిపిస్తుంది. హాయ్ అండి, చూడండి ఈరోజు మా చెరువు దగ్గరకు వచ్చి పనగుంటాకైతే వచ్చాం ఫ్రెండ్స్. చూడండి పనగుంటాకైతే కోస్తున్నాము. చూడండి ఎంత నవనవలాడుతుందో. ఏ కవర్ ఏదే they cover they. పురుగు పడింది.
చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉందో ఆకు అయితేను నవనవలాడుతుంది. ఏ పిండి ముందు లేని ఆకు ఇది. మా చెరువులో అయితే బాగా అయితే కనిపిస్తుంది ఫ్రెండ్స్. ఇదైతే ఎక్కువగా మా చెరువు మీ చెరువులో ఎక్కువగా ఉంటుంది ఫ్రెండ్స్. ఇదైతే చెరువుకి నీళ్ళు లేని వల్ల, మాకు రెండో కారు లేని వల్ల, ఈ చెరువులో నీళ్ళు లేని వల్ల ఈ ఆకు అయితే ఎక్కువగా ఉంటుంది ఫ్రెండ్స్. మాకైతే ఈ ఫ్రీ. టౌన్లో అయితే టౌన్లో అయితే మామూలుగా కొనుక్కోవాలి.
అది కూడా కొందరు పెంచు పెంచుతారు ఈ ఆకైతే. అది పిండి ముందు వేసి పెంచుతారు. అది పొడుగ్గా ఉంటుంది ఫ్రెండ్స్. అది పొడుగ్గా కాడ పెద్ద కాడగా ఉంటుంది. కానీ ఇది పిండి ముందు లేనిది సతవ రేగడి నేల. ఇది మా చెరువు చూడండి, మా చెరువు ఎట్టుందో వంకగా పెడుతున్నావు అది. చూడండి ఎట్టుందో, ఆడుతుంది. ఇది రేగడి నేలలో చూడండి, పిండి ముందు వేసినట్టే ఉంది కానీ ఎలా ఉందో చూడండి. కానీ పిండి ముందు ఏమి లేదు. ఈ పొలాలల్లో కూడా ఉంటాయి ఫ్రెండ్స్. ఇవి పొలాలల్లో కూడా ఎక్కువగా గినాల మీద గినాల మీద ఉంటుంది ఈ ఆకైతే పనగుంటాకు. పొలాలు వేసినప్పుడు, ఇప్పుడైతే పొలాలు వేయలేదు కాబట్టి నీళ్లు లేవు కాబట్టి అక్కడైతే పొలాలలో అయితే గినాల మీద మట్టుకు ఉండదు ఇప్పుడు ప్రస్తుతానికి. ఇక్కడ ఈ నడవ రెండు రోజులలో ఒక వారం నుంచి అయితే వర్షాలు అయితే పడుతున్నాయి ఫ్రెండ్స్. అందుకని మా చెరువులో కొద్దిగా అక్కడక్కడ గుంటలలో నీళ్ళు అయితే ఉన్నాయి. ఈ చెరువులో కూడా మొత్తం ఈ బిట్టు బిట్టు మొత్తం పనగుంటాకే ఫ్రెండ్స్. గమ్ముగా చూపిస్తే
మేము కోసుకుంటుంటేనే పొలం టక్కన వచ్చాము.
అది వేరే, అది వేరే. అది ఇది ఎట్లా వండుకుంటారు దీన్ని, ఎట్లా చేసుకోవాలి ఇది తాలింపు?
బాగా బాగా తరుక్కొని బాగా గుంజుకొని ఎండకి బాగా వేసి వాడితే అప్పుడు కానీ తాలింపు కానీ చేసుకుంటే సూపర్గా ఉంటుంది.
ఈ ఎండబెట్టుకోవాలి ముందు.
ఎండబెట్టాలి, కొంచెం అన్నా వాడాలి, ఈ పొసురంతా వాడాలి.
ఏమే ఎండబెట్టు
ముద్దలు ముద్దలుగా ఉంటుంది, బాగుండదు. నూనెలో వాడిస్తే కూడా పసింగానే పచ్చగా ఉంటుంది. అదే ఎండబెట్టి కానీ చేసుకున్నాం అనుకో, పొడి పొడిగా బాగుంటుంది.
అంటే ఈ పసురంతా పోవాలైతే ఎండిపోవాలా.
పోవాలి ఎక్కువ
పనగుంటాకు వల్ల ఉపయోగాలు ఏమన్నా చెప్పగలుగుతావా? పనగుంటాకు వల్ల ఏమన్నా ఉపయోగాలు ఉంటే చెప్పగలుగుతావా అంటుండా. ఏందో చెప్పు.
పట్టుద్ది ఒకటి. ఇంకోటి ఏంటంటే బాలింతలకి ముఖ్యంగా పెడతారు.
దేనికని అమ్మడికి రమ్మా, పెద్దగా నువ్వు చెప్తే కదా మీ అమ్మ.
బాలింతలకి పెడతారు దీన్ని.
దేనికని
బాలింతలకి దేనికి పెడతారంటే, బాలింతలు అయినప్పుడు కొంతమంది డబ్బా పాలు వాడతారు, పాలు పడకుండా. ఇది కానీ కానీ పెడితే కంపల్సరీగా పాలు పడిన వాళ్ళకి కూడా పాలు పడతాయి, రక్తం బాగా పడుతుంది, అందుకని పాలు బాగా పడతాయి.
ఏమన్నా ఉపయోగాలు ఉన్నాయా దీంట్లో? ఫ్రెండ్స్, ఈ పనగుంటాకు కూర అంటే తాలింపు తాలింపు వరకే చేసుకుంటారు ఈ పనగుంటాకు. ఈ పనగుంటాకు కూర దీంట్లో ఈ పనగుంటాకు కూరలో ఏడి ఏడి ఎక్కువగా ఉంటుంది ఫ్రెండ్స్. అందువల్ల లావుగా ఉన్న వాళ్ళు బరువు తగ్గాలంటే వారానికి వారానికి రెండు సార్లు మూడు సార్లు ఈ పనగుంటాకు కూర కానీ తింటే కంపల్సరీగా బరువు అయితే తగ్గ తగ్గుతారు ఫ్రెండ్స్, బరువు అయితే తగ్గుతారు.
ట్రై చేయండి.
దీన్ని డౌట్గా ఉంటే వండుకొని తినండి ఫ్రెండ్స్. లావుగా ఉన్న వాళ్ళు పనగుంటాకు కూర వారంలో మూడు సార్లు మూడు సార్లు తాలింపు చేసుకొని తినండి ఫ్రెండ్స్, తప్పకుండా బరువు తగ్గుతారు. తర్వాత రక్తం కూడా రక్తం కూడా బాగా పట్టద్దు ఫ్రెండ్స్. ఇది అంటే ఆకుకూర కదా, ఆకుకూరలో చాలా విటమిన్స్ ఉంటాయి. కళ్ళు కూడా బాగా కనిపిస్తాయి ఫ్రెండ్స్. ఈ ఆకుకూరలో ఆకుకూరలు తిన్న వల్ల కళ్ళు మసుకులు ఉంటే క్లీన్గా కూడా కనిపిస్తాయి ఫ్రెండ్స్ ఆకుకూరలో. ఒక్కసారి మీరు కూడా ట్రై చేయండి ఈ పనగుంట ఆకుకూర. మాకైతే పల్లెటూరు కాబట్టి మాకైతే మాకు ఎక్కడైనా చెరువులో కానీ పొలంలో జనాల మీద కానీ మాకైతే బాగా ఫ్రీగా దొరకద్ది. అంటే దీంట్లో ఏ కెమికల్ వేయకుండా, ఇది ఏమంటారా దాన్ని ముందు ఫ్రెండ్స్, ఆర్గానిక్ వ్యవసాయం చేస్తారు కదా, ముందు మాకు లేకుండా అదే టైప్ అన్నమాట ఇది. అంటే ముందు ముందు ఉండదు, ఏమి ఉండదు, ఇదే భూమిలో సతవతో వచ్చే ఆకు ఇది. ఇది తింటే మనిషికి కూడా ఆరోగ్యంగా ఉంటుంది ఫ్రెండ్స్, ఏ జబ్బులు రావు, ఆరోగ్యంగా ఉంటుంది.
పాపం వచ్చింది.
ఇవి వచ్చేసి పనగుంటాకులో రెండు రకాలైతే ఉన్నాయి. హైబ్రిడ్ ఆకు ఒకటి, నాటు ఒకటి, నాటాకు ఒకటి. ఇది వచ్చేసి చూడండి, ఇది నాటాకు అంటారు. ఇది ఇంకా బాగా రుచిగా ఉంటుంది. ఇది ఈ ఆకు అయితే బాగా రుచిగా ఉంటుంది. ఇదంటే హైబ్రిడ్, హైబ్రిడ్ ఆకు ఇది. ఇది నాటాకు. ఈ రెండింటికి తేడా చూడండి, తేడా చూడండి ఒక్కసారి. ఈ రెండిట్లలో ఇదే మేలు, నాటాకే మేలు. కానీ ఆకు తక్కువ. ఇదిగో ఇది పట్టుకో, ఇది పట్టుకో. ఇదిగో పట్టుకో, పట్టుకో. ఇదిగో ఈ రెండిట్లలో చూడండి, ఇది నాటాకు, ఇది హైబ్రిడ్ ఆకు. హైబ్రిడ్ ఆకుకి నాటాకుకి చూడండి ఎంత తేడా ఉందో చూడండి. ఇది మొత్తం ఆకుతో ఉంటుంది, ఆకు ఎక్కువగా ఉంటుంది. ఇది నాటాకులో తక్కువ ఆకు, తక్కువ ఆకు, కాండం మటుకు చూడండి కాండం ఎక్కువగా ఉంటుంది. ఇది కాండం ఉంటుంది కానీ మెతువు కాండం ఇది, ఇది గట్టి కాండం ఇది.
కూడా కూర టేస్ట్గా ఉంటుంది.
అదే ఈ రెండిట్లలో ఈ నాటాకు తాళింపు అయితే బాగా రుచిగా ఉంటుంది ఫ్రెండ్స్. ఈ దీని మీద ఈ ఆకు బాగా రుచిగా ఉంటుంది. ఈ ఆకు మీకు ఎక్కడన్నా దొరికితే ఈ ఆకే తాలింపు చేసుకొని తినండి ఫ్రెండ్స్. ఇదున్నా ఇది తక్కువ దీంట్లో రక్తపు అదే రక్తం పట్టేదానికి ఇది తక్కువ, ఇది జాస్తి. ఇది బాగా బలం వస్తుంది. అది ఫ్రెండ్స్ పనగుంటాకైతే కోసేసాము చూడండి, పనగుంటాకైతే కోసాము కోసాము. ఈరోజు ఇంటికైతే బయలుదేరుతున్నాం ఫ్రెండ్స్.
వచ్చి మేము వచ్చి పది నిమిషాలు కూడా కాలేదు, అయిపోయింది.
మేము వచ్చి ఒక పది నిమిషాలు అవుతుంది, పది పదిహేను నిమిషాలు అవుతుంది. కానీ మా చెరువు అంతా పనగుంటాకేను. ఎక్కడికి పోయినా ఒక పది నిమిషాల్లో ఆకైతే కోసేయవచ్చు, స్వచ్ఛమైన ఆకు. ఫ్రెండ్స్ నా వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. కొత్తగా నా వీడియో చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి ఫ్రెండ్స్. నా వీడియోలో సపోర్ట్ చేస్తారని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. తప్పకుండా నా వీడియోలు చూసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. తర్వాత వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. బాయ్.